Chakri Media ప్రేక్షకులకు స్వాగతం. నా పేరు చక్రపాణి. ఈరోజు మనం ప్రముఖ వాస్తు జ్యోతిష నిపుణులు సమరతేజ గారి దగ్గర ఉన్నాం. వారిని అడిగి మనకు వాస్తు సంబంధితమైన అనుమానాలు నివృత్తి చేసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సమరతేజ గారు.
శ్రీ మహాగణాధిపతి నమః. శ్రీ గురుభ్యో నమః. నమస్కారం.
అసలు వాస్తు అంటే ఏంటి అనేది క్లుప్తంగా మా ప్రేక్షకుల కోసం వివరించండి ఒకసారి.
వాస్తు అంటే దీనికి దేవనాగరి లిపిలో పాంచభూతం అనగా 5 ఎలిమెంట్స్ తోటి నేచర్ అండ్ ఎన్విరాన్మెంట్ తోటి స్థిరంగా ఉండడం అనేది అర్థం. ఇక్కడ స్థిరంగా ఉండడం అంటే పాజిటివ్ వైబ్రేషన్స్, నేచర్ అనగా శివుడు శక్తి. ఈ శివుడు శక్తికి మనము పాజిటివ్గా కన్స్ట్రక్షన్ అంటే ఇల్లును కానీ గుడిని కానీ దానికి సరిపడేటట్టు నిర్మాణం చేసుకొని బ్యాలెన్స్గా ఉండి మన జీవనాన్ని శుభంగా సూచించేది వాస్తు.
అయితే ఈ వాస్తు అనేది మానవ జీవన ప్రారంభ దశ నుంచి, అప్పుడు జీవన విధానం వేరు, అప్పుడున్న వాస్తు అప్పుడు జీవన విధానానికి సరిపడే ఉన్న వాస్తు ఎప్పుడు కూడా అలా ఉంటుందా, ఏమైనా మార్పులు చేర్పులు ఏమైనా ఉంటాయా?
మనము పూర్వం చూసుకున్నట్లయితే ఆ కాలంలో మనకు జనాభా తక్కువగా ఉండేది, మనకున్న ప్లేస్ కానీ తీసుకునే ఏరియా కానీ మన సొంత ల్యాండ్ కానీ పెద్దదిగా ఉండేది. వాస్తు ప్రకారంగా రీఫ్రెష్మెంట్ ఏరియాస్ అనగా బాత్రూమ్స్ అవన్నీ ఇంటికి బయటగా ఉండేవి, హోమ్లో ఉండేవి కాదు. కానీ ఈ జనరేషన్లో మన జనాభా రీత్యా ల్యాండ్ తక్కువ కావడం వల్ల, అపార్ట్మెంట్ కల్చర్ రావడం వల్ల బాత్రూమ్స్ అనేవి ఇళ్ళల్లో ఉండడం జరుగుతుంది. అంటే ఇది పూర్వం వాస్తులో లేవు ఉన్నాయి అని క్వశ్చన్ మార్క్ అనేది ఈ మధ్యన ఉందన్నమాట. కానీ మన గొప్పనైనటువంటి మహర్షులు కానీ వారి జ్ఞానం ద్వారా మనకు కొన్ని ఎమెన్షన్స్ అనేటివి హెల్ప్ చేశారనమాట. ఏంటంటే బయట బాత్రూమ్స్ ఉండేవి కావు. ఇప్పుడు ఇంట్లో ఉన్నా కూడా దాని దోషం రాకుండా ఎలా కట్టుకోవచ్చు అనే దాన్ని హెల్ప్ చేశారనమాట. అంటే దేశ కాలమాన పరిస్థితి ప్రకారంగా చిన్న చిన్న మార్పులు అనేటివన్నీ జరుగుతున్నాయి. అంటే వాస్తు యొక్క సూత్రాలు మార్పు జరగట్లేదు. ఆ సూత్రాలని బేస్ చేసుకొని చిన్న చిన్న ఎమెన్షన్స్ అనేది మనం చేసుకుంటున్నాం. ఎందుకంటే ఇప్పుడు అసలు వాస్తు ప్రకారంగా చూసుకున్నట్లయితే మీకు ఒక 500 గుంటలు ఉన్నా కూడా మీరు వాస్తు ప్రకారం కంప్లీట్గా చేయలేరు. మీకు పురాణాలలో కానీ శాస్త్రాలలో కానీ చెప్పేది అంటే రెండే రెండు 100%గా వాస్తుపూర్వకంగా పర్ఫెక్షన్గా చేశారన్నమాట. ఒకటి శ్రీలంకలో ఉన్న రాముడి కోట, రావణాసురుడి కోట, అందులో తర్వాత ఇంద్రప్రస్థానంలో పాండవుల కోసం చేసిన అసురమాయ ద్వారా చేయబడిన ఇల్లు అనేది, ప్యాలెస్ అనేది జరగబడింది. కానీ ఏంటంటే కాలాన్ని బట్టి అవి డిస్ట్రక్షన్ సైడ్ కూడా వెళ్ళింది. దీనికి మెయిన్గా కారణం ఏంటంటే మన చేసుకున్న కర్మలు, అక్కడ ఉండే వారి స్థితిగతులు, ప్లస్ కాలం మార్పు వల్ల జరుగుతున్నాయి.
నా అనుమానం ఇంకోటి ఏంటంటే, తర్వాత కాలగతిలో వచ్చిన మార్పులు చేర్పులు అన్ని దృష్టిలో పెట్టుకుని రూపొందించబడిందా, లేకపోతే మధ్యలో దాన్ని ఈ కొత్త కొత్త విషయాలు పొందుపరిచారా జీవన విధానంలో మార్పుల వలన?
వాస్తు శాస్త్రాన్ని మార్పులు చేర్పులు చేయలేదు. గొప్పనైనటువంటి వాళ్ళు మహర్షులు కానీ జ్ఞానులు కానీ వారి ఎక్స్పీరియన్స్ ద్వారా మనకు, వారి ఎక్స్పీరియన్స్ ద్వారా కొన్ని మార్పులు చేర్పులు మనకు చెప్పారన్నమాట. కానీ ఏంటంటే ఇది పూర్వం వాస్తుశాస్త్రంలో చూసినా కానీ ఆ సూత్రాలు అలానే ఉన్నాయి. కానీ ఇవన్నీ జరిగేటి ఏంటంటే ఎక్స్పీరియన్స్ ద్వారా. అంటే ఇప్పుడు ఒక వారి ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో వెస్ట్ డైరెక్షన్లో, అంటే వెస్ట్లో బాత్రూమ్ ఉండి ఈస్ట్ ఫేసింగ్ ఉంది, దానివల్ల ఎలా జరుగుతుంది విశ్లేషణ ద్వారా ఓకే ఇలా పెట్టుకోవచ్చు, దీనివల్ల దోషం లేదు అని చెప్పేసి వారు కొన్ని వందల వాస్తు గృహాలని అంటే వందల ఇల్లులను చూసి దాన్ని రికార్డ్ చేసుకొని స్టేట్మెంట్ చేసి దాన్ని ఏంటంటే వాస్తు శాస్త్రాన్ని నేర్చుకునే వారికి ఈ సూత్రం అంటే వీలు కానప్పుడు ఇలా చేసుకోవచ్చు అంటే లాస్ట్ పాయింట్ అనమాట, లీస్ట్ ప్రయారిటీలో ఏంటంటే ఇలా చేసుకోవచ్చు అని చెప్పడం జరిగింది. అంటే ఉన్న వాస్తుశాస్త్రాన్ని మార్చలేదు, కానీ ఏంటంటే వారి ఉన్న అవగాహనను కానీ వారి ఎక్స్పీరియన్స్ గారు కానీ వారు వారు మనకు చెప్పడం జరిగింది, దాన్ని చదువుకోవడం జరిగింది, దాన్ని ఆచరణలో పెట్టారు.
అయితే ఇప్పుడు ఈ వాస్తు కూడా ఇప్పుడు ఒక మనిషి జాతకాన్ని బట్టి ఉంటుందా? అంటే ఒక రాశి వాళ్ళకి, ఒక నక్షత్రం వాళ్ళకి ఈ దిశ ఉండాలి, ఈ రకమైన వాస్తు ఉండాలి, ఏమైనా నిర్దిష్టంగా ఉంటుందా?
మంచి ప్రశ్న అడిగారు. వాస్తు మరియు జ్యోతిష్యం అనేది మనకు చాలా రీసెంట్గా దీన్ని అప్లై చేస్తున్నారు అనమాట. ఎందుకంటే అప్లై చేసే లక్షణం అనేది వచ్చింది. ఎందువల్ల అంటే నేను కాలమాన పరిస్థితి ప్రకారం మనం ఎమెన్షన్ చేసుకున్నాం అనుకున్నప్పుడు మూడు గుణాల వల్ల చాలా వ్యక్తులకి వాళ్ళ వాళ్ళ రుగ్మతలు కానీ ప్రాబ్లమ్స్ కానీ వస్తున్నాయి. ఈ మూడు గుణాలు ఏంటి అంటే సత్వ, రజస్, తమస్. అంటే ఈ గుణాలు అసలు దేనికనేటివి అంటే వారి వారి ఆహార పద్ధతుల వల్ల. ఈ ఆహార పద్ధతి వల్ల మళ్ళీ జ్యోతిష్యానికి ఇంటర్లింక్ ఏంటి అనుకున్నప్పుడు మీకు అక్కడ మీ జాతకం రీత్యా కుజుడు ఎఫ్లిక్ట్ అయ్యాడు అనుకోండి, మీరు రజస్ కానీ తమస్ గుణాన్ని సంబంధించిన ఫుడ్
అయితే ఇక్కడ ఏంటంటే నాకు అర్థమైంది, వాస్తుకి జ్యోతిష్యానికి కూడా సంబంధం ఉంది.
ఉంది. ఫుడ్ అనేది తింటారు, తిన్నప్పుడు ఏంటి మీకు కుజుడి యొక్క లోపం జరుగుతుంది. ఇప్పుడు వాస్తుశాస్త్ర ప్రకారం కూడా మీకు ఈ 9 గ్రహాలు ఎక్కడెక్కడ ఉన్నాయని చెప్పుకుంటే తూర్పులో మీకు సూర్యుడు, తూర్పు సెంటర్లో, ఆగ్నేయ మూలలో శుక్రుడు, సౌత్ సెంటర్లో కుజుడు, నైరుతి మూలలో రాహు, వెస్ట్ డైరెక్షన్లో శని, వాయు మూలల్లో చంద్రుడు, ఆ నార్త్ డైరెక్షన్లో నార్త్ సెంట్రల్లో బుధుడు అని చెప్పుకున్నారు. ఇప్పుడు ఇంటర్లింక్ జ్యోతిష్యం చూసినప్పుడు పొరపాటున మీకు బుధుడు కుజుడు వీక్గా ఉన్నాడు అనుకుందాం. అనుకున్నట్లయితే అక్కడ మీకు ఫుడ్ లోపం జరుగుతుంది. అది కాకపోయినా వీరు మీ ఆలోచనలు కానీ మీరు చేసే కర్మలు కానీ కొంచెం డిఫరెంట్గా దానికి ఆ ఎఫ్లిక్షన్కి అనుకూలంగా జరుగుతున్నాయి అన్నమాట. అప్పుడు వాస్తుశాస్త్రం ఏం చెప్తుంది, మీకు కుజుడు వీక్గా ఉన్నాడు లేకపోతే బుధుడు వీక్గా ఉన్నాడు అంటే ఆ స్థానాన్ని అంటే సౌత్ సెంట్రల్ డైరెక్షన్గా నీట్గా పెట్టుకోవాలి. అక్కడ మంచి వాటర్ ఫ్లో అవ్వాలి, అంటే ప్యూర్ వాటర్ ఫ్లో అయ్యేటట్టు చూసుకోవాలి. సో నార్త్ డైరెక్షన్లో మీకు వీక్గా ఉంది బుధుడు, వీక్గా ఉన్నప్పుడు ఏం చేసుకోవాలి అన్నప్పుడు నీట్గా పెట్టుకోవాలి, ఫ్రెష్ ఎయిర్ రావాలి, అలా చూసుకోవాలన్నమాట. ఇప్పుడు అక్కడ కృష్ణుడి బొమ్మ పెట్టుకోవడం లాంటిది కానీ, లేకపోతే మనీ ప్లాంట్ పెట్టుకోవడం లాంటిది కానీ అక్కడ నార్త్ సెంటర్లో పెట్టుకుంటే మీకు దోషం అనేది పరిహారం జరుగుతుంది. అలా కాకుండా మిగతా గ్రహాలకు కూడా మీ జాతక రీత్యా ఏ గ్రహం అయితే యోగిస్తుందో, అంటే ఇప్పుడు ఈ మధ్యన మనకు అపార్ట్మెంట్ కల్చర్ వచ్చింది కాబట్టి మీ జాతక రీత్యా బృహస్పతి స్ట్రాంగ్గా ఉన్నాడు అనుకుందాం, తూర్పులో
నాకు అనుమానం ఇక్కడే సార్, అది మీరు దేన్ని బేస్ చేసుకుంటున్నారు అనేది నా అనుమానం ఏంటంటే, ఇప్పుడు వేదకాలం నాటిది వాస్తు అనుకుంటున్నాం మనం. అప్పటి జీవన విధానంలో చాలా జనాభా తక్కువ ఉన్నారు. ఇందాక మీరు అన్నట్టుగా ఒక కుంటలో లేకపోతే ఒక ఎకరంలోనో ఇల్లులు ఏర్పాటు చేసుకునే అవకాశాలు ఉన్నాయి. దాని బాహ్య ప్రదేశాలు కూడా దూరంగా ఏర్పాటు చేసుకున్నారు. కానీ మధ్యలో ఈ అమెండ్మెంట్స్ అనేవి ఎలా ప్రవేశించినాయి అనేది నా అనుమానం స్ట్రైట్గా.
ఇక్కడ అంటే వాస్తు జ్యోతిష్యము అంటే ఈ మధ్యన దీన్ని ఆస్ట్రో వాస్తు అని చెప్పేసి అంటున్నారు అన్నమాట సబ్జెక్ట్. అంటే ఈ రెండును సూపర్ ఇంపోజ్ చేస్తున్నారు. వాస్తు చూస్తున్నారు, జ్యోతిష్యం చూస్తున్నారు. ఆ ఇంట్లో ఓనర్ ఎవరు, ఓకే, ఫస్ట్ సన్ ఎవరు, లేకపోతే వాళ్ళ పిల్లలు ఏంటి, వాళ్ళకు జాతకరీత్యా కానీ లేకపోతే వర్గులు ఉన్నాయన్నమాట వాస్తులు. ఆ వర్గు, కా వర్గు, చా వర్గు, టా వర్గు, థా వర్గు, జా వర్గు, అది కాకుండా పా వర్గు, యా వర్గు, షా వర్గు అని చెప్పేసి 8 వర్గులు ఉన్నాయి. ఈ వర్గులకి సంబంధించిన పేరు ప్రకారంగా ఏ దిశ, అందులో జ్యోతిష్యరీత్యా బృహస్పతి లేకపోతే ఏ గ్రహము స్ట్రాంగ్గా ఉన్నాడో దాన్ని బట్టి బృహస్పతి అనుకున్నప్పుడు ఈశాన్య మూల, జాతకరీత్యా మీకు తూర్పు అనుకోండి, తూర్పు ఈశాన్యం మూలలో మీకు ఉపయోగం పడుతుంది. అంటే అక్కడ ఏం జరుగుతుంది, బృహస్పతి సూర్యుడి యొక్క అనుగ్రహం బాగుంది ఆ ఇంట్లో ఉన్నట్టు ఉంటే ఏమవుతుంది అంటే బాగా డివోషనల్గా ఉండడం కానీ, లేకపోతే పాజిటివ్ వైబ్రేషన్ కానీ రావడం కానీ, పీస్ ఆఫ్ మైండ్ ఉండడం కానీ జరుగుతుంది. కానీ దీనితో పాటు ఎవరైతే సాత్విక గుణంగా ఉండడం అంటే గార్లిక్ కానీ ఆనియన్ కానీ కంప్లీట్గా జైన్ ఫుడ్ తినడం కానీ చేస్తూ సాత్వికమైనటువంటి ఈజీగా డైజెషన్ ఫుడ్, మీ శరీరాన్ని కాపాడుకునేటట్టు ఉండి దైవికమైన భక్తితోటి ఉండి ఉన్నప్పుడు ఈ వాస్తు దోషాలు అనేటువంటివి వాళ్ళ మీద ఎఫెక్ట్ చేయవు. కానీ ఈ కాలమాన పరిస్థితి ప్రకారం జంక్ ఫుడ్ అని, నాన్ వెజిటేరియన్ ఫుడ్ అని, ఈ ఫుడ్ వల్ల మీ ఆరోగ్యం క్షీణింపడం జరగడం కానీ, లేకపోతే మీ ఆలోచన పద్ధతి మారడం కానీ, దానివల్ల కూడా మీకు ఇంట్లో ఉన్న మార్పులు చేర్పుల వల్ల దోషాలు అనేటువంటివని జరుగుతున్నాయి అన్నమాట. వాస్తులో కూడా మీకు 3 రకాలమైనటువంటి వాస్తులు అని చెప్పారనమాట. స్థిర వాస్తు, చరవాస్తు మరియు నిత్య వాస్తు అని. స్థిర వాస్తు అంటే ఏంటంటే మీరు పర్మనెంట్ ఒక కుటీరాన్ని చేసుకుంటున్నారు, ప్రిపేర్ చేసుకుంటున్నారు, లేకపోతే కన్స్ట్రక్షన్ చేసుకుంటున్నారు, లేదు అంటే ఒక గుడిని కడుతున్నారు అంటే అది స్థిరమైన వాస్తుతో చూస్తారంట. వాస్తు పురుషుడు ఈశాన్యం వైపు తల ఉంటుంది, అది కంప్లీట్గా అదే ప్రాక్టీస్లో ఉంటుంది అన్నమాట. లేదు చరవాస్తు అనుకున్నప్పుడు అది మూమెంట్ వాస్తు అని చెప్పేసి చెప్పుకుంటారు అనమాట. ఇది ఏంటంటే సర్కిల్స్ పెట్టుకున్నప్పుడు చిన్న చిన్న క్యాంప్స్ పెడతారు, 3 నెలలకు 4 నెలలకు హాస్పిటల్స్ అవన్నీ. అది ఏంటంటే ఆ యొక్క వెదర్ని ఆ మాసాన్ని బేస్ చేసుకొని మన వాస్తు పురుషుడి యొక్క తల ప్రతి 3 మాసాలకి మారుతుంటుంది అన్నమాట.
ఓకే, మాన్సూన్ అనుకున్నప్పుడు వాస్తు యొక్క తల సౌత్ డైరెక్షన్లో ఉంటుంది.
అది మారుతూ ఉంటుందా?
చరవాస్తు ఏంటంటే 3 నెలలు 2.5 నెలలు ఉన్నప్పుడు చేస్తారు. ఎందుకు అంటే అది వెదర్ బేస్డ్ ఉంటుంది అనమాట వాస్తు. మాన్సూన్లో ఏంటంటే సౌత్ డైరెక్షన్ నుంచి మీకు వేడి గాలులు కానీ హీట్ ఎనర్జీ అనేది ప్రొడ్యూస్ అవుతుంటుంది అనమాట.
మళ్ళీ ఇక్కడ మీరు సైన్స్ గా చేస్తున్నారు దీన్ని.
అంటే ఇది సైన్స్ రాకముందే మనకు వాస్తు అనేది ఇచ్చారు. ఇది ప్రత్యేకంగా చెప్పుకుని ఇది ఏంటంటే ఈ మధ్యన అందరూ మోడర్న్ సైన్స్ ఇది ఇది అన్నారు, కానీ మన సనాతన ధర్మంలో ఉన్న పురాణాల్లో కానీ ఆ చిన్న చిన్న కథలలో చెప్పేదంతా సైన్సే. ఇప్పుడు సపోజ్ రుద్రం తీసుకున్నప్పుడు ఏకాదశ భావంలో ఏకాదశ అనువాకంలో ఏకచ్చమే త్రయచ్చమే పంచచ్చమే సప్తచ్చమే అని మంత్రం చదువుతాం. 1 3 5 7 అని ఆడ్ నెంబర్ చెప్పుకుంటాం. అంటే ఇదేంటి, అక్కడ మ్యాథమెటిక్స్ తర్కం అవన్నీ వస్తున్నాయి, కానీ ఏంటంటే దీన్ని ఎవరు గుర్తుపట్టారనమాట. ఇదేంటంటే మనకు వాస్తులో కూడా ఇది కంప్లీట్గా మనకు ఇచ్చిన మహర్షులు కానీ దైవము ఇచ్చింది కానీ అంటే ఇదంతా సైన్సే. కానీ ఏంటంటే ఈ మధ్యన modern science equals to MC square, ఇది ఎవరో కనిపెట్టింది, ఇది ఏదో చేశారనే కాదు, మన దగ్గర ఉన్నాయి. కానీ ఏంటంటే దీన్ని డిస్కవర్ చేశారు. ఓన్లీ డిస్కవరీ, ఇది ఇన్వెన్షన్స్ కాదు అనమాట. మన దాంట్లో ఆల్రెడీ ఉన్నాయి, దాన్ని డిస్కవరీ చేసి అవును ఇలా ఉంది అని చెప్పేసి చెప్పుకోబడింది అనమాట. ఇది అనమాట వాస్తులు. ఇది నిత్య వాస్తు అంటే మనకిప్పుడు ఎక్సలెంట్గా చాలా మంది అడిగే క్వశ్చన్ ఏంటంటే భూమి గుండ్రంగా ఉంటుంది, దానికి వాస్తు ఉంటుందా అనే క్వశ్చన్ వస్తుంది అనమాట. నిత్య వాస్తులు ఏంటంటే రొటీన్గా జరిగే దాని మీద వాస్తు చూస్తారు. అంటే సూర్యుడు తూర్పులోనే ఉదయిస్తాడు అనేది మనకు అది తెలిసింది. భూమి గుండ్రంగా తిరుగుతుంది అని ఎలా తిరుగుతుంది? తూర్పు డైరెక్షన్ లో తిరుగుతుంది అన్నమాట రొటేషన్ జరిగినప్పుడు. అవునా? తన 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 చుట్టూ తను తిరిగినప్పుడు తూర్పు దిక్కు అంటే సన్ రైజింగ్ తీసుకున్నాము కాబట్టి అది తూర్పు అని అనమాట. ఈ నిత్యవాస్తులో ఏంటంటే మీకు ముహూర్తము కానీ చోడిన్యం కానీ గౌరీ పంచాంగం కానీ లేకపోతే పంచాంగంలో తిథివార నక్షత్ర యోగ కర్ణాలు చూస్తారనమాట. ఈ యోగ కర్ణాలు చూసినప్పుడు దీంట్లో మీకు ఆ రోజు గ్రహస్థితి అనగా చోడిన్యం చూసినప్పుడు లాభంగా ఉందా నష్టంగా ఉందా అనేది చూసుకుంటారనమాట. సూర్యగమనాన్ని బట్టి 8 భాగాలు చేశారనమాట. 8 భాగాలు చేసి దాంట్లో లాభము నష్టము కాలము రుద్రము అని చెప్పేసి రౌద్రము అని చెప్పేసి కొన్ని ఉంటాయి అన్నమాట. ఇదేంటంటే ఈ ప్రయాణాలు మీరు ఏదన్నా వెళ్తున్నారు ఇంపార్టెంట్ పని కోసం కానీ చౌడిన్యం చూసుకొని చూసుకుంటారనమాట. అలాగే ముహూర్తం చూసుకున్నప్పుడు ఆ రోజు ఏం నడుస్తుంది, ఆదివారం అనుకోండి సూర్యుడికి ప్రీతికరం, మీ జాతకరీత్యా ప్లస్ వాస్తు ప్రకారము ఏ దిశలో వాక్ చేయాలి? తూర్పు దిశ వాక్ చేయండి, బాగా నడుస్తుంది. నిద్ర నుంచి లేచాగానే మీరు నార్త్ దిక్కు డైరెక్షన్లో నడవండి. అంటే అక్కడ ఏం చెప్తున్నారు వాస్తు కూడా ఈ నిత్య వాస్తులో నార్త్ దిక్కు డైరెక్షన్ చేయండి అంటే ఆటోమేటిక్గా అక్కడున్న బుధుడి యొక్క అనుగ్రహాన్ని పొందండి అని చెప్తున్నారు. ఇట్లా ఈ వాస్తు కూడా ఈ మూడు రకాలుగా విభజిస్తున్నాయి అన్నమాట. ఇట్లా చూసుకోవాలి మనం.
ఓకే, ఇప్పుడు వాస్తు అనేది నివాస స్థలాలకి, నివాస గృహాలకి, వ్యాపార గృహాలకి ఒకేలా ఉంటుందా?
అంటే ఇంటి వాస్తుకి ఉన్న వ్యాపారాలకి కొన్ని మార్పులు చేర్పులు ఉంటాయి అన్నమాట. ఎందుకంటే మీకు సింపుల్ ఎగ్జాంపుల్ ఇస్తాను. Lion face or cow face అని అంటున్నామంట, రెండు ఉన్నాయి వాస్తులో ల్యాండ్ ప్లేసెస్ అన్నమాట. సింహముఖము, గోముఖము అని. గోముఖము అనేది ఇండ్లలో వాడతారు, సింహముఖం అనేది షాపులలో వాడతారు. ఎందుకు అంటే మీకు కొంచెం నేరోగా ఉంటుంది అన్నమాట. సో గోముఖంలో వైడ్గా ఉంటుంది. దీనివల్ల ఏంటి అంటే మీకు ఎంట్రన్స్ ప్లేస్లో ఈశాన్యం పెంచుతారు, లేకపోతే ఆగ్నేయం పెంచడం జరుగుతుంది అనమాట ఈ నేరోను వైడ్ వల్ల. దీనివల్ల ఏంటంటే ఆ యొక్క స్థానాలు బలపడి వాళ్ళకి లాభసాటిగా పొందుతుంటాయి అన్నమాట. ఇక్కడ సింహముఖంలో ఏంటంటే ఒకవేళ మీరు సింహముఖం ఇంటికే వాడినప్పుడైతే వెల్ టాలెంటెడ్ సన్ దొరుకుతాడు అనమాట. గోముఖంలో ఏంటంటే మీకు పశుపక్షాదులు కానీ జంతుజాతాలు కానీ పెరుగుతాయి అన్నమాట. అంటే పూర్వము గోముఖము అనగా గోశాలలు కానీ లేకపోతే అక్కడ మీరు పశుపక్షాదులు కానీ పెంచడానికి వాడేదన్నమాట. అక్కడ ఏంటంటే రాబడి, అక్కడ ఏమవుతుంది, వాయుస్థానం కానీ నైరుతి కానీ మీకు శని యొక్క స్థానం కానీ స్ట్రాంగ్ అయిపోతాయి అన్నమాట. ఎక్సెస్ ఎనర్జీని ఇస్తుంటుంది అనమాట. దానివల్ల ఇంప్రూవ్మెంట్ బాగా కనబడుతుంటుంది. సో ఈ పద్ధతిగా డిఫరెన్సియేషన్స్ అనేది జరుగుతుంది.
ఈ వాస్తు అనేది ఏ ప్రాంతంలో ఒకేలా ఉంటుందా, లేకపోతే ప్రాంతానికి ఒక విధంగా ఉంటుందా?
ప్రాంతానికి ఒకటే, అన్ని రకాలుగా ఒకటే ఉంటుందండి, అన్ని ప్రాంతాలకు ఒకటే ఉంటుంది. కానీ ఏంటంటే వారి వారి నామం ద్వారా కానీ జాతక నామం ద్వారా కానీ, అంటే మీ నామ నక్షత్రం ద్వారా కానీ, సపోజ్ మీ నామ నక్షత్రానికి ఆ సిటీ యొక్క పేరు పొంతన చూస్తారనమాట. దీనికి కాకిని అని చెప్పేసి ఒకటి ఉంది క్యాలిక్యులేషన్. ఈ క్యాలిక్యులేషన్లో ఏంటంటే ఇండివిజువల్ యొక్క పేరులో ఉన్న కౌంట్ అంటే ఫస్ట్ అక్షరంలో ఉన్న వర్గు ప్లస్ ఆ సిటీ పేరు చేర్చి డివైడెడ్ బై 8 భాగాలు కొట్టుకోవాలి. కొట్టుకున్నప్పుడు రిమైండర్ ఎంత వస్తుందో దానికి ఒక్కొక్క 1 నుంచి 8 నెంబర్ల వరకు ఉంటాయి అన్నమాట. ఓకే, దీనికి ఏంటంటే ఏ ఏ నెంబర్ వస్తుందో ఆ వర్క్కి నెంబర్ తీసుకోవాలి. అయిపోయింది, ఒకటి ఇండివిజువల్గా తీసుకోవాలి. సిటీకి కూడా అలానే చేయాలి. చేసినప్పుడు సిటీ కన్నా పేరుకి ఎక్కువ నెంబర్ వచ్చింది అనుకోండి, వాడికి అంత మంచి ప్లేస్ కాదు. సిటీ కన్నా పేరు నెంబర్ తక్కువగా వచ్చింది అనుకోండి,
అంటే సిటీ పేరు కూడా క్యాలిక్యులేట్ చేసుకోవాలంటే ప్రాంతానికి ప్రాంతానికి వాస్తు వేరుగా ఉంటుంది అన్నట్టు మీరు చెప్పేది.
పేరు కాదండి, మీ పేరుకి సూటబుల్ ఉందా లేదా అని చూసుకోవాలి.
లేదా అతను నివసిస్తున్న స్థలం, ఆ ఏరియా,
సపోజ్ మీ క్రియ అనుకుందాం, ఆ చ అక్షరానికి ప్లస్ మీరు ఒక లండన్లో ఉంటున్నారు అనుకుందాం, అది అక్కడ ఫస్ట్ అక్షరం ఏంటి? ఎల్లో లేదా లా అనే అక్షరం. ఈ లా అక్షరానికి, సారీ, చా అక్షరానికి లా అక్షరానికి పొంతన చూసుకోవాలి. లా అనేది హై నెంబర్ అనుకోండి, చా అక్షరం అనేది తక్కువ నెంబర్ అనుకోండి, అది స్ట్రాంగ్గా ఉన్నట్టు మీకు, అది సూటబుల్ ప్లేస్. లేదు చా అనే అక్షరం పెద్దగా ఉండి లా అనే అక్షరం చిన్నగా అయిపోయింది అనుకోండి, అది మీకు యోగదాయకమైన ప్రాంతము కాదు.
దాని అర్థం ప్రాంతాన్ని బట్టి మారుతుందని కదా ఇప్పుడు మీరు చెప్పిన దాన్ని బట్టి.
అంటే ఇండివిజువల్ని బట్టి మారుతుంది. అంటే ఆ ప్రాంతానికి మారుతుంది అంటే అది మీకు సూట్ కాదు, అంటే అది వేరే వాళ్ళకి సూట్ కావచ్చు కదా.
వేరే వాళ్ళకి అదే అంటున్నా నేను. ఇప్పుడు ఫలానా చక్రపాణి అనేవాడు ఉన్నాడు, వాడికి హైదరాబాద్లో ఒకలాగా ఉంటుంది వాస్తు, లండన్లో ఒకలాగా ఉంటుంది, అమెరికాలో ఒకలాగా ఉంటుంది, అవునా?
సిటీ కాదు అని చెప్పుకుంటాం, అంటే మొత్తం వాస్తవం చెప్పట్లేదు మనం. ఆ సిటీ మీకు సూటబుల్ కాదు,
అదే వీడికి ప్రాంతం మారితే ఒక్కో ప్రాంతానికి ఒక్కొక్క రిజల్ట్ ఉంటుంది.
ఆ వ్యక్తికి రిజల్ట్ మారుతుంది అనమాట. అది కాకుండా వ్యయము అవ్యయము అని చెప్పేసి కూడా ఉంటుందన్నమాట. ఇది ఎలా అంటే దీన్ని భూమి కొలతలలో వాడతారనమాట. ఎలా అంటే లెంత్ ఇంటూ బ్రెత్, ఒక ప్లేస్ని లెంత్ బ్రెత్ మల్టిప్లై చేసినప్పుడు మీకు ఎంత ఏరియా వస్తుందో, ఓకే, దాన్ని గుణించాలి. మళ్ళీ ఆ 8 తోటి గుణించినప్పుడు మీకు అక్కడ ఎంత ప్లేస్ అయితే వస్తుందో, రిమైండర్ ఎంత వస్తుందో, లేకపోతే ఎంత అయితే వస్తుందో మీకు డివిడెంట్, ఆ డివిడెంట్ని బట్టి మీరు వ్యయాలు చూసుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు వ్యయం ఒకటి వచ్చింది అనుకోండి, దాన్ని ధ్వజము అని అంటారు. ధ్వజము, ధూమ్రము, ఎక్సెట్రా ఎక్సెట్రా ఇంకా ఉన్నాయి, మొత్తం 8గా ఉన్నాయి. ధ్వజము వచ్చింది అనుకోండి, అది రాజ స్థలము అని చెప్పుకుంటాం, రాజస్థల సారీ కింగ్స్ ప్లేస్ అని చెప్పుకుంటాం అన్నమాట. కింగ్స్ ప్లేస్ అన్నప్పుడు ఏంటి అంటే అది సర్వత్ర శుభము అని చెప్పేసి చెప్పుకోవచ్చు, అంటే ఎక్సలెంట్ అన్నమాట ప్లేస్.
అట్లా ధూమ్రము వచ్చినప్పుడు అది కిచెన్కి సూటబుల్ అన్నమాట. ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ ప్లేసెస్కి చూడాలన్నమాట.
అయితే నాకున్న సమాచారం మేరకు ఏంటంటే మెయిన్ ఫండమెంటల్స్ ఏవైతే ఉన్నాయో, అంటే అంత డీప్గా తెలియదు వాస్తవం మాకు, మీలాంటి వాళ్ళ ద్వారా విన్నాయో కూడా, కొన్ని ఇళ్లలో ప్రవేశించి చూసినప్పుడు మీరు ఏవైతే మెయిన్ ఫండమెంటల్స్ చెప్పారో దానికి కంప్లీట్ వ్యతిరేకంగా అనిపిస్తున్నాయి. వాళ్ళని అడిగితే కూడా మీకు ఎలా ఉంటుంది ఇంట్లో పరిస్థితి ఏంటంటే వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మంచిగా జరుగుతుంది. మరి దీనికి కారణం ఏంటంటారు?
ఆ ఇంటికి ఉన్న ముహూర్త బలము దైవ బలము అని చెప్పుకోవచ్చు అన్నమాట. మీకు వాస్తు నిర్మాణం అంటే ఇల్లు కన్స్ట్రక్షన్ అయ్యాక వాస్తు పూజ చేస్తారన్నమాట. అంటే కన్స్ట్రక్షన్ చేసేటప్పుడు కూడా ఆ శంకుస్థాపన అనేది చేసుకుంటారు అన్నమాట. చేసుకున్నప్పుడు ఆ ముహూర్తము దివ్యమైన ముహూర్తం అయ్యి గృహప్రవేశము అంటే ఇంటికి హౌస్ వార్మింగ్ పార్టీ చేసుకున్నప్పుడు కానీ అది ముహూర్తము శుభమైన ముహూర్తం అన్నట్లయితే మీకు కొన్ని వంద సమస్యలు ఉన్నా కూడా ఆ ఇంటికి శుభ ఫలితాలు జరుగుతాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే అక్కడ ఎక్కువ అంటే ఈశాన్య మూల పెరిగింది, వాయువ్యం పెరిగింది, కానీ దాని ప్రకారంగా నెగిటివ్ ఎఫెక్ట్ ఇవ్వాలి, కానీ ఇంట్లో ఉన్న వాళ్ళు హ్యాపీగా ఉంటున్నారు అన్నప్పుడు ఎలా ఉంటున్నారంటే ఆ ముహూర్త బలం అని చెప్పుకోవాలి. కానీ ఏంటంటే దానికి కూడా ఒక కాల నియమతి ఉంటుంది అనమాట. అంటే ఒక టైం డ్యూరేషన్ ఉంటుంది. ఆ డ్యూరేషన్ దాటింది అంటే మళ్ళీ ఎఫెక్ట్ పడుతుంది. కానీ శాస్త్రం కూడా ఏం చెప్తుంది అంటే మీరు ఏ ముహూర్తం రోజు అయితే ఇల్లుని గృహప్రవేశం చేసుకున్నారు, హౌస్ వార్మింగ్ పార్టీ, ఆ రోజున ఇంటి ఆయుష్ కోసము మనకు జీవనానికి ఎత్తైతే ఆయుష్ ఉంటుందో ఇంటికి కూడా ఆయుష్ ఉంటుంది. ఇదే మనం మాట్లాడే డ్యూరేషన్. ఒక డ్యూరేషన్ తర్వాత మీకు నెగిటివ్ వైబ్రేషన్స్ జరగడం. మీరు ఇంకొక మాట కూడా వినొచ్చు, తాతగారు ఉన్నారు, తండ్రి గారు ఉన్నారు, కొడుకు వరకు వచ్చే వరకు ఆ ఇల్లులో శుభ ఫలితాలు జరగట్లేదు. ఎందుకు జరగట్లేదు
అప్పటి వరకు శుభ ఫలితాలు అప్పటి నుంచి జరగలేదు.
అంటే ఆ ఇంటికి ఉన్న ముహూర్త బలం కానీ, అది ఉన్న ఇంటికి ఉన్న ఏజింగ్ కానీ అయిపోతుంటుంది అనమాట. డ్యూరేషన్ అంటే శుభ ఫలితాలు ఇచ్చే డ్యూరేషన్ అప్పుడు ఏం అయిపోతుంది. కానీ ఏంటంటే వాస్తు ఏం చెప్తారంటే వాస్తులో కానీ దైవికమైనటువంటి పురాణాలలో కానీ మీకు ఏం చెప్తారంటే ప్రతి సంవత్సరానికి ఒకసారి మీకు వీలైనంత వరకు ఏ రోజు అయితే మీరు ముహూర్తం పెట్టేసి గృహప్రవేశం చేసుకున్నారో ఆ రోజు ఇల్లు మంచిగా ఉండాలి, ఇంట్లో ఉన్న వాళ్ళు మంచిగా ఉండాలని చిన్నపాటి పూజ కానీ, హోమం కానీ, జపము కానీ, భజనము కానీ, అన్నదానం కానీ చేసుకున్నట్లయితే వారు అన్నదానం చేసుకుంటే తిన్నవారు ఊరికా ఊరికగా మీరు చల్లగా ఉండాలని దీవెనిస్తారు. ఇచ్చినప్పుడు ఆ దీవెనలంతా ఈ ఇంటికి పాజిటివ్ వైబ్రేషన్, తన ఏజ్ పెరుగుతుంది అన్నమాట. జపం చేసినప్పుడు పాజిటివ్ వైబ్రేషన్, హోమం చేసినప్పుడు మీకు ఈ వైబ్రేషన్స్ అనేది బయటకు వచ్చేసి ఇంటికి సూపర్ ఇంపోజ్ అయ్యి నెగిటివ్గా వెళ్ళిపోయి న్యూట్రల్ అయిపోయి మీకు ఎనర్జీ ప్రొడ్యూస్ అయిపోయి ఇంటి యొక్క లైఫ్ పెరుగుతుంది అనమాట. అందుకొరకు గుడ్ వైబ్స్ రావడం, గుడ్ రావడం ఏంటంటే ఒక సర్టన్ టైం తర్వాత అది బ్యాడ్ రిజల్ట్ పక్కగా ఇస్తుంటాయి అనమాట. దాన్ని బట్టి కొన్ని చెడు లక్షణాలు కనబడ్డాయి ఇంట్లో, అన్ని బాగానే జరుగుతున్నాయండి అని అంటారు. అన్నప్పుడు ఏంటంటే వాళ్ళ నాన్నగారు చేసుకుందో వాళ్ళ ఇంట్లో పెద్దవారు చేసుకున్న శుభ ఫలితాలు కానీ, లేకపోతే ఇంట్లో ఉన్న ముహూర్త బలం వల్ల కానీ అన్ని శుభాలు జరుగుతాయి అన్నమాట.
ఇంకోటి ఏంటంటే అండి, ఇలాంటి పండితులు చెప్పిన మాటే, ఈ వాస్తు అనేది ఒక సైన్స్ కోసం, ఒక గాలి వెలుతురు వీటి కోసం మనం పెట్టుకునే తప్ప దానికి పెద్ద వాస్తు శాస్త్రము ఆ పరిజ్ఞానం అంత అవసరం లేదని చెప్పగా కొంతమంది చెప్పగా విన్నా నేను. దాంతో ఎంతవరకు ఏకీభవిస్తారు మీరు?
ఈ మొదలుగానే మేము చెప్పాను, vastu is living with the 5 elements మరియు మీ ఎన్విరాన్మెంట్ని బ్యాలెన్స్ చేసుకొని లివ్ చేయడం. అంటే అది వాస్తు అనేది ప్యూర్లీ సైన్స్ అనమాట. ఓకే, మీకు జ్యోతిష్యం చూసుకున్నప్పుడైతే ప్రతి గ్రహానికి ఒక ఎనర్జీ, ఒక కలరు అని చెప్పుకున్నాం. ఇప్పుడు ఇల్లు నిర్మాణించినప్పుడు ఆ స్థలాన్ని మీరు దాన్ని పెంచడం, తక్కువ చేయడం, నెగిటివ్గా చేయడం చేస్తే ఏమవుతుంది? నెగిటివ్ వైబ్రేషనే కదా. అంటే పెద్దగా చూడడం చూడకూడదు అని కాదు, చూడాలి. మనం ఏంటంటే ఈ నేచర్తో తిరిగినప్పుడు, నేచర్తో ఉన్నప్పుడు నేచర్కి సరిపోయేటట్టుగా మనం లివ్ చేయాలి. ఈ వాస్తు సైన్స్ అనేది అది. కానీ ఏంటంటే ఈ మధ్యన వాస్తు అక్కర్లేదు అనేది మాత్రం తప్పు. It is nothing but you are balancing your life with nature అన్నమాట. ఇప్పుడు ఇప్పుడు వాస్తు ఉంటుంది.
నేచర్ దృష్టిలో పెట్టుకునే వాస్తు ఉంటుంది.
ఇప్పుడు చెట్లు కొట్టేశారనుకోండి, ఒక 10 కిలోమీటర్ల వరకు చెట్లు లేవు, అది ఎండాకాలం, పరిస్థితి ఎలా ఉంటుంది? వేడిగాలులు, మీకు వాతతత్వమైనటువంటి శరీరము కావడానికి ఆ ఎండాకాలం వల్ల హీట్ వల్ల అవన్నీ జరుగుతుంటాయి అన్నమాట. అంటే ఇండైరెక్ట్గా మీరు నేచర్ని డిస్టర్బ్ చేస్తున్నట్టే కదా. వాస్తుశాస్త్రం ఏం చెబుతుంది? కదంబ వృక్షాన్ని ఇంట్లో ఎక్కడైనా పెట్టుకోవచ్చు అని అంటుంది. ఎందుకు? అది ఔషధ గుణాలు, మీకు మంచి వైబ్రేషన్స్ వస్తుంది అనమాట. ఇట్లా ఇట్లా చేసుకోమని చెప్తారనమాట. అంటే it is vastu is nothing but living with the nature అనే కాన్సెప్ట్ మీద అనమాట. మీరు వాస్తు శాస్త్రంలో ప్రతిదీ చెప్పేది ఏంటంటే it's relating to the nature.
అందుకొరకే వాస్తు అనేది కంపల్సరిగా చూసుకోవాలి.
ఇప్పుడు గ్రామాల్లో చాలా పూరీళ్ళు ఉంటాయి, గుడిసెలు ఉంటాయి. పట్టణాలకి నగరాలకు వచ్చేసరికి పెద్ద పెద్ద బిల్డింగ్స్, అపార్ట్మెంట్స్. ఈ వాస్తులో దానికి దీనికి ఏమైనా డిఫరెన్స్ ఉంటుంది అంటారా?
ఇంకా మనం మాట్లాడుకున్నప్పుడు ఈ విలేజెస్లో ఉన్న వాళ్ళు వారి వారి మనం చదువు రాదు, శ్రమికులు అనే మాట మాట్లాడతాం, కానీ వాళ్ళకి తెలిసినంత వాస్తు మనకు తెలియదని నా ఫీలింగ్ అండి. ఎందుకంటే వారి యొక్క జ్ఞానం ఎక్కడి నుంచి అంటే వారి తండ్రుల నుంచి నేర్చుకున్నది. ఇలా పెట్టకూడదు, ఇలా చేయకూడదు అని వాళ్ళు ఇండైరెక్ట్గా చెప్తున్నారు. అంటే ఏంటి, వాళ్ళకి అన్నీ తెలుసు, విషయాలు తెలిసి చెప్పి చేస్తున్నారు. ఈ మధ్యన చూడండి, మీరు విలేజెస్లో వెళ్ళి చూసినప్పుడు అయ్యా పీస్గా ఉంటుంది మైండ్, నాకు ఇబ్బంది లేదు, హ్యాపీగా ఉంటున్నాను అంటే ఏంటంటే వాళ్ళు బాగా నియర్గా ఉంటున్నారు నేచర్ కోసం. అందువల్ల అక్కడ ఉంటే శుభమైన లక్షణాలు, హ్యాపీగా ఉంటున్నాను, నేను బాగుంటున్నాను అనే ఒక లక్షణం అనేది ఫీలింగ్ వస్తుంటుంది అనమాట. కరెక్ట్ చెప్పాలంటే మనము వారి ద్వారా నేర్చుకోవాలి. మన ఇంట్లో పెద్దవారు ఉన్నారు, ఒక గ్రామం ఉంది, వేసవి సెలవుల్లో లేకపోతే వీక్ ఆఫ్ దొరికింది అనుకోండి, వీకెండ్స్లో వెళ్ళి అక్కడ ఉండి వారి ద్వారా నేర్చుకోవడం అనేది చాలా ఉత్తమమైనటువంటిది లక్షణం అన్నమాట.
సంతోషం సార్, చాలా చక్కని విషయాలు చెప్పారు. మీ సమయాన్ని మాకు వెచ్చించినందుకు మీకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇదండి మా వీడియో. మా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.